రాష్ట్ర మహిళా విభాగానికి జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. Y S R C P one seventy five to one seventy five గెలుస్తుందా గెలవదా, అసలు ఏమిటి అనేది శ్రీ శ్రీరెడ్డి గారిని అడిగి. నమస్కారం మేడం.
నమస్తే సార్.
మేడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తారన్నారు. నిజంగా అనుకున్న ప్రకారం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తారంటారా?
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ప్రైజుల్లో జగనన్న పెట్టిన మంచి పథకాలు ప్రతి ఇంటికి వందకి ఎనభై శాతం పథకాలు వెళ్ళాయి. ఆయన చేస్తున్న మంచి తనాన్ని బట్టి ప్రజల్లో ఒక నిర్ణయానికి వచ్చేసారు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారండి.
ముగించుకొని వెళ్ళిపో మీరు.
ఆ నిర్ణయం రేపు ఓటుతో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటారా, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసినప్పుడు కనీసం ఒక ఒక విద్యార్థిని చదివించడం కానీ ఒక స్కాలర్షిప్లు కానీ లేవు. ఈరోజు జగనన్న అమ్మఒడి పథకం పెట్టి ప్రతి పేద తల్లికి స్కూల్కి పంపించి స్కూలు నాడు నేడు జీవితంలో పెరగాలి, జీవితంలో మంచి వ్యక్తి, మంచిగా పిల్లల్ని చదివించుకోవాలి అంటే మనకి మనీ పరంగా కానీ ఆరోగ్యంగా పరంగా కానీ రెండు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీతో ఇరవై ఐదు లక్షలు ఒక మనిషికి పెడుతు పెట్టాడు. అలాగే చదువుకి పెట్టాడు. నాడు నేడు స్కూళ్ళల్లో టాయిలెట్స్ కాడి నుంచి మొత్తం పిల్లవాడు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళను అనకుండా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ని మంచిగా చేసి పంపించి చదివిస్తున్నారు. ఆ రోజుల్లో మరి ఆడపిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది పడేవాళ్ళండి. టాయిలెట్స్ లేవు, స్కూల్ స్టడీ లేదు, ఏమీ లేదు. కానీ ఈరోజు ఒక స్కూల్ చూసుకోండి, ప్రైవేట్ స్కూల్ కూడా సరిపోవట్లా, అంత మంచిగా చేశాడు. అలాంటప్పుడు మా బాబును మేము బాగా చదివించుకుంటున్నాము, మేము బాగా అంటే బాబు బాబు కానీ పాప కానీ చదువుకుంటే ఇంగ్లీష్ మీడియం చదివి ఫారెన్స్ కానీ డాక్టర్స్ కానీ ఏమైనా అవ్వచ్చు, యాజ్ ఇంజనీర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి వ్యక్తిని మర్చిపోరని మేము అనుకుంటున్నామండి.
ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. మూడు పార్టీలు కలిసి పోటీ చేసేటప్పుడు వైసీపీకి గతంలో వచ్చిన నూట యాభై ఐదు సీట్లు రావడమే చాలా కష్టంగా ఉన్న పరిస్థితి మీరు విశ్లేషణ చూస్తే తెలుస్తుంది. అసలు ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని సీట్లు రావడం కష్టం అవుతుంది కదా. అసలు ఏ ప్రాతిపదికన వస్తాయి, అసలు ఆ దానికి సంబంధించి రేషియో ఏంటి?
మూడు పార్టీలు ఒకటైనాయి అండి. ఈరోజు చంద్రబాబుని నమ్మే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ని చూస్తే వాళ్ళ వాళ్ళని ఆయన ఆ రోజు తమిళనాడు తెలంగాణలో పోటీ చేశాడు, మన ఆంధ్రాలో పోటీ చేశాడు. కనీసం వార్డు నెంబర్కి కూడా గెలవలేని వ్యక్తి పవన్ కళ్యాణ్. సో ఏంటి కుల వ్యవస్థ, కులాన్ని రెచ్చగొడుతున్నాడు. కాపు సమా సమాజ వర్గం నాకు ఉంది, కాపులు నా వైపు వస్తారు అని చెప్పేసి ఆయన పిచ్చి అపోహలో ఈరోజు నూట ఇరవై డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం ఒక వ్యక్తిని కూడా పెట్టుకోలేని పరిస్థితి. ఇరవై నాలుగు ఇరవై ఒకటి సీట్లు సంపాదించుకున్నాడు. పొత్తు, ఎవరు పొత్తిస్తే పొత్తులతో పోతాడు. నేను ఎక్కువ ఇస్తా అంటే నా దగ్గరికి వస్తాడు, మోడీ ఎక్కువ ఇస్తా అంటే మోడీ అంటాడు, కాసేపు చంద్రబాబు నాయుడు అంటాడు, కాసేపు కాంగ్రెస్ అంటాడు, ఇలా తిరుగుతూ ఉంటాడు. తిరిగేవాడికి ఎవరు నమ్ముతారండి ఈ రోజు? అసలు ఎవరు నమ్ముతారు ఆయన్ని? పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ వ్యక్తి సినిమాలకు పనికొస్తాడు కానీ, డైలాగులు చెప్పుకోవడానికి పనికొస్తాడు కానీ, రాజకీయంగా ఆ రోజు చిరంజీవి గారి పార్టీని భూస్థాపన చేసేదాకా నిద్ర పట్టలేదు. మళ్ళీ నేను పార్టీ పెట్టానన్నాడు. కాపు సమాజ వర్గాన్ని ఇక్కడ కుల వ్యవస్థ, చంద్రబాబు నాయుడు ఏమో కమ్మ సమాజ వర్గం అని చెప్పేసి, ఈయన కాపు వర్గం అని చెప్పేసి రెచ్చగొట్టకూడదు తప్ప ఏమన్నా ప్రజలకు ఏమన్నా చేస్తున్నారండి? చేసేవాళ్ళు అయితే కరోనా టైంలో కనీసం వాళ్ళకి ఎన్ని సినిమాలు తీసుకున్నాడు, కోట్లు కోట్లు ఉన్నాయి. కనీసం ఒక ఇంటికి వచ్చి ఒక ఐదు వందల చొప్పునైనా పేదవాడికి ఒక ఒక కాయగూరగైనా ఏదన్నా ఇవ్వగలిగాడా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు పెట్టి ప్రతి ఇంటికి వెయ్యి రూపాయల చొప్పున పంపించాడు కరోనా టైంలో. అన్నానికి, బియ్యానికి, అన్నిటికీ కూరగాయలతో సహా అన్ని సప్లై చేసేసి డాక్టర్స్ పంపించాడు. అలాంటి వ్యక్తిని నమ్ముతారా? పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళని హెరిటేజీలోను బిజినెస్లు చేసుకుంటూ ఆయన చేస్తున్నాడు. కనీసం ఏ రోజైనా ఇదిగో ఇది ఇచ్చారు ఇది ఇచ్చారు అని ఉందండి? ఏమీ లేదు. తినడానికి తిండి లేదు, కానీ కష్టాలు పడుతున్న మూడు సంవత్సరాలు కరోనా టైంలో, కరోనాలో కనీసం ఒక గిద్ద బియ్యం ఇచ్చాడా? లేదే. అలా కనీసం అదే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా బియ్యం ఇచ్చాడు, ఫ్రీగా ఇంటింటికి వెయ్యి రూపాయలు చొప్పున పంపించాడు, ఫ్రీగా డాక్టర్స్ పంపించాడు. ఈ రోజు కూడా ప్రతి ఇంటికి డాక్టర్ వచ్చి మందులు ఇస్తున్నాడు. అంటే ఈ రోజు ఒకటండి, మనం ఒక హాస్పిటల్కి ఒక జ్వరం వచ్చిందంటే హాస్పిటల్కి పోతే వెయ్యి రూపాయలు రెండు వేలు అవుతుంది. అదే వైద్యం ఇంటికి వస్తుంది. అలాంటి దేవుణ్ణి మర్చిపోకుండా ఇట్లాంటి అబద్ధాలు వాళ్ళని ఎంతవరకు నమ్ముతారండి?
అంటే జనాలకి సంక్షేమం ఎంత అవసరం, అభివృద్ధి కూడా అంతే అవసరం. రోడ్లు సరిగ్గా లేవు, రాజధాని ఎక్కడో తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో అభివృద్ధి శూన్యం ఉండి రోడ్లు అన్నీ గుంటలమై ఉండి అభివృద్ధి లేనప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి? ఈ రాక్షస పరిపాలన నుండి ప్రజలు బయటపడండి అని చెప్పి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ప్రచారంలో ఉన్నారు. అభివృద్ధి జరగకపోవడానికి గల కారణం ఏంటి? అభివృద్ధి అంటే అసలు ఏంటి?
మీరు అడిగారు రోడ్లు, కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి? అక్కడ ఉన్న ఆస్తులు, అమరావతిలో ఉన్న ఆస్తులు అన్నీ ఆక్రమించుకొని ఒక జస్ట్ రేకుల షెడ్డు లాంటిది వేసి తప్పుకున్నాడు. కోట్లు కోట్లు అప్పులు చేసి వెళ్ళాడు. ఈ రెండు సంవత్సరాల్లో మన అమరావతి రాజధాని ఎలా అవుతుందండి? మనం కొంచెమైనా ఆలోచించాలి. మూడు సంవత్సరాలు కరోనా పోయింది, రెండు సంవత్సరాల పరిపాలన, రెండు సంవత్సరాల పరిపాలనలో కాలేజీలు వచ్చాయి, ఇంజనీర్ కాలేజీలు వచ్చాయి. ఈ మనకి ఈ రాష్ట్రంలో ఎన్ని అంతకుముందు డాక్టర్ చదవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఈ రోజు ఎక్కడికి వస్తున్నారు? ఈ రోజు కడపలో ఉన్నాయి కానీ ఎక్కడన్నా కానీ పదిహేను ఇంజనీర్ కాలేజీలు వచ్చినాయి. అది డెవలప్ కాదా? మనము ఎక్కడికో వెళ్ళి చదువుకునే దానికన్నా మన బిడ్డను మనం ఇక్కడ చదివించే కొడుక్కి ఈ మనం తక్కువ ఖర్చుతో ఇక్కడే చదివిస్తే, మన బిడ్డ చదివితే మనం ఊరు బాగుపడుతుంది, మన కుటుంబం బాగుపడుతుంది. అది అభివృద్ధి కాదా? పథకాలన్నీ తీసుకున్నాం, తీసుకొని అది చేస్తున్నాం, తీసుకున్నాము. తీసుకున్నప్పుడు మనం డెవలప్ అవుతున్నాం. ఒక షాప్ పెట్టుకున్నాం అండి. ఇప్పుడు ఒకటి డ్వాక్రా వాళ్ళకి ఇచ్చాడు లోన్ పూర్వకంగా, లోన్లు తీసుకుంటున్నారు, ఒక షాప్ పెట్టుకుంటున్నారు. ఈ రోజు మహిళలు పెట్టుకొని డెవలప్ అవుతున్నారు. ఈ రోజు కూలికి రోజు కూలికి పోయే పని వచ్చేసి షాప్ పెట్టుకొని షాప్ లో బిజినెస్ చేసుకొని మహిళలకి ఇప్పుడు డ్వాక్రా రుణాలు తీసేశాడు. రుణం ఆ రుణం పెట్టి షాపులు పెట్టుకొని బిజినెస్ చేసుకొని తీసేశారు కదండి.
డాక్టర్ రుణం తీసి తీసేశారు ఎట్లా?
నాలుగు విడతలుగా రుణాలు తీసేశారు కదా జగన్ గారు. ఆయన అన్నమాట ఆశ తీసేశాడు.
అంటే నెలకి పది పది సంవత్సరం పద్దెనిమిది వేల ఐదు వందలు అదే.
కాదండి కాదండి డ్వాక్రాలో రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో డ్వాక్రా మహిళలకి లోన్లు ఎంతైతే తీసుకున్నారో నాలుగు విడతలుగా డబ్బులు ఆసరాగా ఇచ్చారండి. ఎన్ ఒక ఆమెకి వెయ్యి ఉండొచ్చు, ఒక ఆమెకి లక్ష ఉండొచ్చు, ఎంతన్నా కానీ డ్వాక్రా మహిళలు మొత్తానికి లోన్లు తీసేసాడు. ఆ తీసేసి మళ్ళీ సంవత్సరానికి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఈ పద్దెనిమిది వేల ఐదు వందలు వేసాడు, పదిహేను వేలు ఓసీలకి వేసారు. ఇవన్నీ వేసి డబ్బు మీరు బిజినెస్లు చేసుకోండి, బిజినెస్లు చేసుకొని డెవలప్ అవ్వండి. ఇది డెవలప్ కాదంటారా? ఏ రోజైనా చంద్రబాబు నాయుడు అలాంటి కార్యక్రమం ఎందుకు చేయలేదండి? ఆడవాళ్ళ పక్షాన ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఈర్ష్యగా మీరు వ్యతిరేకించడం తప్ప ఏంటంటే ఒక చంద్రబాబు నాయుడు నిజాలు చెప్తే ఆయన తల నాలుగు వక్కలు అవుద్దన్నమాట. ఆయన నిజాలు చెప్పడు.
చంద్రబాబు నాయుడు కూడా రుణమాఫీ చేశాడు కదా అప్పుడు.
ఏం చేశాడండి?
గన్నవరంలో ఒక ప్రత్యేకంగా ఒక కమిటీ పెట్టి దాంట్లో రుణమాఫీ పెట్టి మహిళలందరూ రుణమాఫీ చేసినట్టున్నారు.
అవును, జన్మ ఎక్కడిచ్చారండి? ఎప్పుడో లాస్ట్ ఎలక్షన్ టైంలో పసుపు కుంకుమ కింద ఒక పదివేలు ముష్టి పదివేలు మహిళలకి పసుపు కుంకుమ అసలు ఎప్పుడండి ఇచ్చేది? ఎందుకు ఇస్తారు చెప్పండి? పసుపు కుంకుమ కింద ఒక అంటే కుటుంబంలో ఏదైనా భర్త చనిపోతే పసుపు కుంకుమ పంపిస్తా అంటారు. ఆ పసుపు కుంకుమ కూడా జన్మభూమి కమిటీలో వాళ్ళకి వాళ్ళ కమిటీలు వాళ్ళ వరకే కానీ మామూలుగా ప్రజలకు మతం చూడడం, కులం చూడడం, పార్టీలు పార్టీలకు అతీతంగా ఏ రోజైనా ఒక్క రూపాయి డ్వాక్రా మహిళల ద్వారా వచ్చినాయా చెప్పమనండి.
అవును, రుణమాఫీ అంటే రుణమాఫీ ఆల్రెడీ చేశాడు కదా, అదే గన్నవరంలో పెట్టి చేసింది.
ఎక్కడ ఇచ్చాడండి? ఇవ్వలేదు కదా. ఆ వాళ్ళ కమిటీలకు ఇచ్చుకున్నాడు, ఎవరికి ఇచ్చాడు? వాళ్ళ జన్మభూమి కమిటీలు వాళ్ళ వాళ్ళే ఎదగాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చుట్టూ ఉన్న జన్మభూమి కమిటీ ఎదగాలి, కానీ పేద ప్రజలు మాత్రం ఎదగకూడదు. పేద ప్రజలకి నువ్వు ఎక్కడ ఏం చేస్తావో చెప్పండి. పలానా ఊర్లో పలానా చేస్తాను నీకు
మహిళలకి పసుపు కుంకుమ అనే పేరుతో పదివేలు పదివేలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి చేస్తుంది కూడా అదే కదా.
నేను ఇచ్చింది పదివేలేనండి. పదివేల్లో కూడా ఎంతమందికి ఇచ్చాడు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కోట్ల మందికి ఇచ్చాడు చెప్పమనండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి నువ్వు నాలుగు లక్షలు రుణం ఉంటే నాలుగు లక్షలు తీసేశాడు, లక్ష రూపాయలు ఉంటే లక్ష రూపాయలు తీసేశాడు, తీసేసి మొత్తం రుణం తీసేశాడు.
అంటే ఇప్పుడు డ్వాక్రా మహిళలకు ఇచ్చింది ఒక్కసారికి తీసేసారా విడతల వారీగా? అంటే ఏ పద్ధతిలో చేశారు అది?
నాలుగు విడతలు నాలుగు విడతలుగా ఇచ్చాడు.
అంటే ఎలా ఇచ్చారు అది?
First year, second year, third. ఇప్పుడు నాకు ఒక పదివేలు ఉంది అనుకోండి, ఒక లక్ష రూపాయలు ఉంది నా బాకీ. నేను నా బాకీ కింద సంవత్సరానికి పదివేలు కాడికి తీసేశాడు. పాతిక ఒక లక్ష రూపాయలు ఉందంటే ఇంకా పాతిక వేలు పాతిక వేలు ఇచ్చేసాడు. అలా రుణం తీసేశాడు. అది తీసేసి మళ్ళీ డ్వాక్రా రుణాలు ఇచ్చాడు, షాపులు పెట్టించాము, చిన్న షాపులు చిన్న చిన్న షాపులు పెట్టారు, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు పెట్టారు, వాళ్ళ పేరు మీద కొన్న వర్కులు చేసుకుంటున్నారు, మహిళలు డెవలప్ అవుతున్నారు. ఇది డెవలప్ కాదా? మహిళలు ఎప్పుడు మహిళలు అణిచివేయాలి అణిచివేయాలి అనే చంద్రబాబు ఎక్కడ మహిళలు మీ రాజకీయంగా కానీ చదువులో కానీ అన్ని విధాల్లో పైకి తీసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోతే మనం మర్చిపోయినట్టే.
రాజధాని సొంత రాజధాని అంతవరకు ఏర్పాటు చేయన జగన్మోహన్ రెడ్డి రాజధాని అసలు ఏది కరెక్ట్ అయిన రాజధాని అనేది జగన్మోహన్ రెడ్డి ఇంకా అభివృద్ధి
ఆయన చెప్పారు కండి, నేను మూడు రాజధానులు చేస్తాను, నాకు టైం ఇవ్వండి అని చెప్పారు కదా. అది కోర్టు వేసారు, అది కోర్టులో వేసినట్టయితే అయిపోయింది. ప్రతిదానికి కోర్టుకి వేస్తున్నారుగా.
ఇప్పుడు ఇంతకీ మీ మీ జగన్మోహన్ రెడ్డి రాజధాని ఏం చేస్తాడు? అమరావతి ఇస్తాడా, విశాఖపట్నం ఇస్తాడా, కర్నూలు ఇస్తాడా? అసలు ఏ రాజధాని చేస్తాడు? రేపు నూట డెబ్బై సీట్లు నిజంగా మీరు గెలిచి అధికారంలోకి వస్తే రాజధాని మూడు రాజధానులు ఉంటే ఒక రాజధాని ఉండదు.
జగన్ గారు ఏం చెప్పారంటే మూడు రాజధానులు చెప్పండి, మూడు రాజధానులు
ఇప్పుడు అసలు ఏ మీ ప్రసంగాలు చూస్తున్నారు, ఈ ప్రసంగాలు ఎక్కడ కూడా మూడు రాజధానుల అంశం అసలు ఎవరు చర్చకి దాటలేదు.
దాన్ని చర్చకి తీసుకురావట్లేదు. కోర్టులో ఉంది కదండి, కోర్టులో పెట్టారు కదండి.
ఎందుకు కోర్టులో కాదు, మూడు రాజధానులకు సంబంధించి ఎలక్షన్ యొక్క ముందు ఫస్ట్ నిన్న ప్రచారంలో విశాఖపట్నంలో రాజధాని, విశాఖపట్నం పరిపాలన రాజధాని ఉంటుంది, అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానని ఫస్ట్ సభలో చెప్పారు. ఇది నిన్న సిద్ధం సభల్లో జరిగినప్పుడు చెప్పాడు. కానీ ఆ తర్వాత నుంచి విశాఖపట్నంలో కానీ ప్రజల్లో వ్యతిరేకత ఏమన్నా వచ్చిందా, లేకపోతే మీరు అబ్జర్వ్ చేస్తుంటారు కదా, దానివల్ల ఆ చర్చను అసలు తీసుకురావడం మానేశారు. ఓట్లు ఇటు కృష్ణా గుంటూరు జిల్లాలో కమ్మ ఓటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి రాజధాని ప్రాంతం అటు పోతే మనకి ఓటు బ్యాంకింగ్ తగ్గింది కాబట్టి ఇప్పటి వరకు మనం ప్రశాంతంగా ఉండి ఆ తర్వాత వెళ్ళిపోదాం ఆలోచన ఏమన్నా?
అలా ఏం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒకే మాట అండి, ఆయన మాట ఇస్తే మాట తప్పడు.
అంటే మూడు రాజధానులు చేసేస్తారు.
ఏదైనా సరే చేసే ఆ టైం వస్తే చేయొచ్చు. ఏంటి ఇప్పుడు హైదరాబాద్ ఒక్క చోట రాజధాని చేసి ఒక్క ఊరు డెవలప్ చేసేదానికన్నా మూడు ఊర్లు పది ఊర్లు డెవలప్ అయితే అందరూ బాగుపడతాం కదండి.
ఇప్పుడు నూటికి నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి అన్ని సంక్షేమ పథకాలు చేశాడు.
ఇప్పుడు మీరు ఇప్పుడు అవును
ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉన్నారు, ప్రజలందరూ బాగున్నారు. నూట డెబ్బై ఐదు మంది పోటీ చేసినప్పుడు ఎనభై మందిని ఎందుకు మార్చారు? అంటే వాళ్ళు ఏమన్నా అవినీతి చేశారా, లేకపోతే అసలు ఎందుకు ఎనభై మందిని మార్చాల్సి వచ్చింది?
అవినీతి ఏం చేయలేదండి. ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా.
మరి పాత వాళ్ళు ఏమైపోతారు?
ఇప్పుడు పాత వాళ్ళు ఇప్పుడు ఏదో ఒకటి చేస్తామండి. ప్రతిసారి అందరికీ రావాలని లేదు కదండి. ఇప్పుడు నేను ఒకసారి చేయొచ్చు, మీ మమ్మల్ని నమ్మి జగన్ గారిని నమ్మి ఈ పార్టీ కోసం కష్టపడి ఉండవచ్చు. ఆ కష్టంలో మే ఆయనకి ఇంకొక అవకాశం ఇవ్వచ్చు కదండి. ఆ అవకాశం ఇచ్చారు అంతే.
ఇప్పుడు అంటే ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, చక్కగా సర్వీస్ అందిస్తున్నారు. సర్వీస్ చేస్తుంటే నూటికి నూట డెబ్బై ఐదు జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ప్రజలు సస్యశ్యామలంగా ఉన్నారు, అందరూ ఆకలి బాధలు లేకుండా. చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలతో నాశనం చేశాడు. మీరు అంతా బాగున్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసే కదా ఓటేసేది.
అవును,
అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేసేటప్పుడు ఎమ్మెల్యేని ఎందుకు మార్చాలి?
అదే నేను చెప్తుంది. ఇప్పుడు నన్ను నమ్మి ఇప్పుడు అందరి అందరికి అవకాశాలు ఇవ్వాలి కదండి. అందుకే అందరికీ సామాజిక వర్గానికి అవకాశాలు ఇస్తున్నారు. అంతేగాని ఈయన చేస్తేనే అవుతుంది, ఇంకొకరు చేస్తారు అవుతుంది. అక్కడ సామాజిక వర్గం ఆయన అవసరం ఉండొచ్చండి. ఇప్పుడు ఎమ్మెల్యేని మార్చారంటే ఎమ్మెల్యే అవతలి వైపు మాట ఇచ్చి ఉండొచ్చు కదా. ఇప్పుడు నీకు ఇంకొకసారి సేమ్ ఇప్పుడు పార్టీలో జాయిన్ అవుతారు, అటు వాళ్ళు జాయిన్ అవుతారు, ఇటు వాళ్ళు జాయిన్ అవుతారు. పార్టీని నమ్ముకున్న వాళ్ళు పార్టీలో అందరికీ న్యాయం చేయాలని ఒక ఆలోచనతో సామాజిక వర్గాన్ని పెంచి పార్టీని బలోపేతం చేసుకుంటూ ఆయన పార్టీలో నాయకుల్ని ఇవ్వచ్చు.
అంటే నేను చెప్పాను.